ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరం నవంబర్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిచే రచింపబడినటువంటి భాగవత వాహినిలోని కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. కుంతీదేవి వచ్చి మమ్మలను మా బిడ్డలను కంటిలో పెట్టుకుని కాపాడిన నీ ప్రేమ మమ్మలను ఇంతకాలము మనిషి ఎట్లుండెను? నా కుమారులు నేడు ఈ రాజ్యమును పాలించుతున్నారన్న ఇది అంతయు నీ ప్రసాదమే. ఆనాడు నీవే లేకున్నా నేటికి నా కుమారులు ఏమై ఉండేవారు మరిది. మేము అనేక ఇడుములకు గురి అయితిమి, కానీ అన్నిటికన్నాను నీవు మా వెంటలేని కష్టము మమ్మల్ని మరింత బాధ పెట్టుచుండెను. కడకు తిరిగి నిన్ను చూతుమనేటువంటి ఆశ కూడా మాలో అడుగంటిపోయాను. అబ్బా, ఎండబారిన మా హృదయాలు తిరిగి చిగురు పెట్టాను, చెదిరిపోయిన మా ఆశయాలు చేరిపోయాను. ఈనాడు మా అందరి ఆనందము పునరూపము ధరించెను. ఈనాడు ఎంత సుదినమునైనా అదృష్టము కానీ ఆనందము కానీ చెప్పిరాదు కదా అని కంటి నీరు తుడుచుకుంటున్నటువంటి కుంతి చేతులు పట్టుకొని విదురుడు కూడాను తన కంటి నీరును తుడుచుకుంటూ గడిచినటువంటి వాటిని మననము చేసుకుంటూ, అమ్మా కుంతీదేవి, విధిని దాట ఎవరి తరము? ఎట్లు జరగవలనట్టు జరగకపోదు. ఎవరు చేసిన పాపపుణ్యము వారికి కారణములుగా నిలుచును కానీ అన్యులు కారు. ప్రారబ్ధ సూత్రము బంధింపబడిన మానవుడు స్వతంత్రుడు కాజాలడు కదా. ఆ సూత్రం ఎట్లు ఎట్లు ఆడించినా అట్లు ఆడక తప్పదు, ఎక్కడికి లాగినా అక్కడికి పోక తప్పదు. మన ఇష్టాయిష్టములు ఇందులో ఏమీను చేయజాలవు, అంతయు అతని ఇచ్చి కదా అని అనేక విధముల వేదాంత గోష్ఠి జరుపుతుండగా ధర్మజుడు, భీమ, నకుల, సహదేవులు తల్ల వంచుకొని అతి శ్రద్ధతో వినుచున్నారు. కుంతి తిరిగి తల నిమురుతూ, నాయనా, నీ చల్లని చూపుతో యుద్ధమును జయించిరి, కానీ ద్రౌపది పుత్రులను సుభద్ర పుత్రుని కాపాడుకునేటువంటి దురదృష్టమైతిమి. వారు నీ చూపునకు దూరమైరి. ఆ జ్వాలలే అనవరతము మా హృదయములను మండించుతున్నవి. నీవు చెప్పినట్లు విధిని దాట ఎవరి తరము? ఏదో గడిచినది గడిచిపోయినది, చింతించి ఫలం లేని వాటికై ప్రాగులాట వ్యర్థము. ఈ తాపములో నేను చూచుట దాహము తీరినట్లయినది. మరి ఇంతకాలము నీవు ఎక్కడుంటివి నాయనా అని కుంతీదేవి ఎంతో ఆనందముగా ప్రశ్నించాను. అందుకు విదురుడు అనేక తీర్థయాత్రలు చేస్తూ ఒకచో స్థిరము లేక తిరుగుతుంటే నేను తెలిపాను. అంతా పాండవులు ఒకరికొకరు విధముగా పవిత్ర యాత్రలను గురించి ప్రశ్నిస్తూ ఆయా యాత్ర స్థానముల యొక్క అనుభవములను విదురులు వినిపించుతున్న ధర్మజుడు మధ్య మధ్య మాకు అటువంటి భాగ్యం ఎప్పుడు కలుగును అని ఒక్కొక్క క్షేత్రం పేరు చెప్పి ఉన్న చెప్పినప్పుడు అంతయు కూడా కళ్ళు మూసుకొని హస్తములు జోడించి నమస్కరించుతుండేవాడు. ఎంతలో భీముడు, బాబాయ్, మీరు ద్వారక కూడా దర్శించితిరా, అక్కడ విశేషములు తెలుప ప్రార్థించున్నాను. అందులో ధర్మజుడు, అచట నందనందుని చూచి వచ్చితిరి కదా, విశేషమేమి వివరింపమని ఆతురతతో అడుగగా కుంతీదేవి, నాయన, మన అబ్బాయి అర్జునుడు కూడా అక్కడే ఉన్నాడు, బహుశా అక్కడ వెళ్ళి ఉండి చూచి ఉందువు. యాదవులందరూ క్షేమమే కదా, వృద్ధులైన నంద యశోదలు దేవకి వసుదేవులు ఎట్లున్నారు అని ఒకరికి మించి ఒకరు ద్వారక సమాచారం ప్రశ్నల వర్షం కురిపించరి. అన్నీ వినుతున్నటువంటి విదురుడు దేనికి సరిగా సమాధానం చెప్పక ఆ ప్రశ్నలు మరిపించేటువంటి విషయంలో ముచ్చటిస్తూ వెళ్ళాడు. కారణం ఏమంటే యదువంశము నాశమైనటువంటి విషయము మార్గమధ్యం మన ఉద్ధవుని వల్ల వినున్నాడు. కనుక ఇంతకాలమునకు అపురూపంగా చిక్కినటువంటి ఆనందములో మునిగి ఉన్నటువంటి పాండవులకు వెంటనే ఈ దుఃఖమును అందించే ఇష్టము లేక తన రాగతో కలిగినటువంటి ఆనందము తానే దుఃఖముగా మార్చరాదనేటువంటి ఉద్దేశముతో రేపో మాపో ఎట్లయినాను అర్జునుడు వచ్చి తెలుపగలడు కదా, నా ద్వారా ఈ వార్త తెలియకూడదని లోలోన మృంగి కేవలము కృష్ణుని గుణగణములను మాత్రము వర్ణిస్తూ అతని లీలలను తెలుపుతూ మాటలను మార్పు చేస్తూ, అమ్మా కుంతి, నా ఈ తాపస వేషముతో బంధువుల దగ్గరికి ఎక్కడికి వెళ్ళ ఇష్టము లేదు. అందువలన నంద యశోదలు కానీ ఇతర యాదవ శ్రేష్ఠులు కానీ ఎవరిని చూడలేదని ఒక్క మాటతో ద్వారక సంభాషణ అంతటితో నిలిపాను. ఏదో చిన్నప్పటి నుంచి పెంచి పెంచి పెద్ద చేసినటువంటి పిల్లలకు పాండవులు యుద్ధమున విజయమును సాధించి రాజ్యమును పాలించున్నారనేటువంటి వార్త సాగిన వార్త విని సాగినటువంటి చాపల్యముచే ఇచ్చడికి మాత్రమే వస్తుంది కానీ మిగిలిన అయినటువంటి వాళ్ళ ఇండ్లకి ఎక్కడికి వెళ్ళ సంకల్పించలేదు. పాత అభిమానము నన్ను ఇక్కడికి ఈడ్చుకొని వచ్చినది అని ఏదేదో వేదాంత విషయములను బోధించను. ఈ రీతిగా మాటలను ముగించిన పిమ్మట ధర్మజుడు విదురునకై ప్రత్యేకముగా సర్వ సౌకర్యములతో ఏర్పరిచినటువంటి వసతి గృహమును దయచేయమని బాబాయిని ప్రార్థించి తోడ్కొని పోయాను. సాయిరాం. సశేషం. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.